చావా సినిమా ఫస్ట్ షోకి రెండు టికెట్లు ఇవ్వండి అమ్మా. చావా సినిమాకి ఫస్ట్ షోకి రెండు టికెట్లు మిడిల్లో ఇవ్వండి. చావా సినిమా ఎస్టీలో వేశారు. అందరూ త్వరగా ఈ సినిమాని చూడండి. టికెట్లు బుక్ చేసుకోవడానికి వచ్చాను సాయంకాలం ఫస్ట్ షోకి. చావా సినిమా, ఛత్రపతి శివాజీ ఆ కన్న కొడుకు సంభాజీ, ఆయన ఔరంగజేబు కన్నుగుడ్లు బీకేశారు, నాలుకలు కోస్తారు, చర్మం వలిచేస్తారు. అద్భుతమైన సినిమా చావా సినిమా. 11:45 గంటలకి నాలుగు షోలు ఉన్నాయి. నేను ఫస్ట్ షో తీసుకున్నాను. ప్రతి ఒక్కరు కూడా చావా సినిమాకి రండి. తెలుగులో వచ్చింది. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ముసల ముతక ముసలోళ్ళు చిన్న బిడ్డ అందరూ కూడా ఈ సినిమా చూపించండి. ఇది దేశాన్ని కాపాడిన భారతదేశ రాజు ఛత్రపతి శివాజీ తన కన్న కొడుకు సంభాజీ ఈ ఆయన అద్భుతమైన పోరాటం చేసి ఈరోజు ఈ సనాతన ధర్మం నిలబడిందంటే అలాంటి మహనీయుల పుణ్యం వల్ల. ఆ సినిమా చూడండి, చిన్న పిల్లలు కానీ ముసలి కానీ మొత్తం సినిమా చూపించండి.